ఆడదోం ఆంధ్ర కార్యక్రమం భాగంగా విశాఖపట్నం సిటీల్లో ఆన్ ట్వంటీ థర్డ్ క్లోజింగ్ సెరమనీ కార్యక్రమం సరిపోయే విధంగా బందోబస్తు ఏర్పాట్లన్నీ థర్టీ సారీ థర్టీన్త్ ఆ కార్యక్రమానికి సరిపోయే విధంగా బందోబస్తు ఏర్పాట్లన్నీ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఇతర డీసీపీలు మరియు అడిషనల్ డీసీపీస్ ఆధ్వర్యంలో సరిపోయే విధంగా బందోబస్తున్నీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ప్రస్తుతంగా ప్లేయర్స్ వచ్చి ఐదు ప్లేస్లో అకామిడేషన్ ఆల్రెడీ సిటీలో వచ్చి ఉన్నారు ప్లేయర్స్కి సరిపోయే విధంగా బందోబస్తు మహిళా ప్లేయర్స్లు ప్లేస్ చేస్తున్న ప్లేస్లో మహిళా పోలీసులతో బందోబస్తు దిశ వ్యాన్తో అన్ని బందోబస్తు ఏర్పాటు చేసి రౌండ్ ది క్లాక్ సెక్యూరిటీ పెట్టడం జరిగింది తర్వాత ఐదు వెనూలో జరగబోయే మ్యాచ్కి కూడా ఒక్కొక్క వెన్యూలో ఒక అడిషనల్ డీసీపీ ర్యాంక్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అంత ఫైనల్ డే కమిషనర్ ఆఫ్ పోలీస్ అండ్ జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో అన్ని వెన్యూతో ప్లేసెస్తో కలిపి రెండు వేల మంది పోలీస్ ఆఫీసర్స్తో బందోబస్తుని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది దీనికి వచ్చే అంబాసిడర్సు ప్లేయర్సు ప్రజాప్రతినిధులు విఐపీస్ వివిఐపీస్ అందరికీ సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని సజావంగా జరిగే విధంగా చర్యలు చెప్పడానికి సిటీ పోలీస్ యంత్రాంగాన్ని సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముందస్తు భాగంగా సిటీలో అసాంఘిక శక్తుల కార్యక్రమాలను అరికట్టడానికి బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్స్ డాగ్ స్క్వాడ్స్ చెక్కింగ్ అట్ సస్పెక్ట్స్ రైల్వే స్టేషన్స్ ఎయిర్పోర్ట్స్ అన్ని ప్లేస్లో నిఘా పెంచి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కార్యక్రమాన్ని పీస్ఫుల్గా జరగడానికి సిటీ పోలీస్ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది థ్యాంక్ యూ తదుపరి చెప్పడం జరుగుతుంది ప్రెజెంట్లీ వీరి సూట్ అ టెంటేటివ్ ప్రోగ్రామ్ సో దాన్ని బట్టి ఈవినింగ్ ఉంది కాబట్టి ప్రోగ్రాము ఏమనుకుంటే మీకు మీడియా ద్వారానే ప్రజలకి ముందుగానే దాని గురించి చెప్పడం